ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో వర్గీకరణ తీర్మానం పెడితే మద్దతు ఇస్తానని చెప్పడం చాలా దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మాలమహానాడు తరఫున. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న మాల సోదరులంతా బేషరతుగా రాజీనామా చేసి బయటకు రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. వైఎస్ఆర్ పార్టీకి వ్యతిరేకంగా వారి కార్యాలయం ముందు మాలమహానాడు తరఫున పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఏ రాజకీయ పార్టీ అయినా వర్గీకరణ మద్దతు పలికితే మాత్రం ఆ రాజకీయ పార్టీ భరతం పట్టడానికి మాలమహానాడు సిద్ధంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా సుప్రీంకోర్టు కొట్టివేయబడినటువంటి వర్గీకరణ పట్టుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రం చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలని, మాలల్ని కించపరిచే విధంగా, మాలను అవమానపరిచే విధంగా ఎవరైనా ప్రవర్తిస్తే మాత్రం మేము వాళ్ళకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.